ఈరోజు hayagreeva prasadamని ఎలా చేయాలో చూద్దాం. ఈ hayagreeva prasadam అనేది hayagreeva స్వామికి నైవేద్యంగా పెడతారు. కొన్ని ప్రాంతాల్లో లక్ష్మీదేవికి కూడా నైవేద్యంగా చేసి ఈ ప్రసాదాన్ని సమర్పిస్తారు. ఇప్పుడు ఈ ప్రసాదాన్ని ఎలా చేయాలో చూద్దాం. నమస్తే అందరికీ, welcome back to Bandhans kitchen. ఈ ప్రసాదాన్ని అయితే చాలా సింపుల్గా ఫాస్ట్గా చేసుకోవచ్చు. ముందుగా దీనికోసం ఒక కప్పు వరకు శనగపప్పును తీసుకొని దీన్ని బాగా క్లీన్ చేసి ఆ తర్వాత ఒక 2 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఈ విధంగా నానబెట్టడం వల్ల పప్పు చాలా త్వరగా ఉడికిపోతుంది. ఈ విధంగా పప్పు నానిపోయిన తర్వాత ఒక కుక్కర్ తీసుకొని అందులో ఈ పప్పును వేసి పప్పు మునిగేంత వరకు నీటిని కూడా వేసి ఒక 3 విజిల్లు వచ్చేంత వరకు పప్పుని ఉడకబెట్టుకోవాలి. మరీ మెత్తగా అయితే ఉడకబెట్టిన అవసరం లేదు. 3 విజిల్లు వచ్చిన తర్వాత కుక్కర్ చల్లారిన తర్వాత కుక్కర్ మీద ఉన్న మూత తీసి ఒకసారి పప్పుని మనం చెక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, పప్పు అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ మొత్తాన్ని తీసేయాలి. ఇందులో ఉన్న వాటర్ని తీసేసి ఈ పప్పుని కొద్దిగా మ్యాష్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాదు, మీరు చూస్తున్న విధంగా మ్యాష్ చేసి పక్కన పెట్టుకుందాం దీన్ని. తర్వాత అదే కుక్కర్లో బెల్లాన్ని వేసి మనం కరిగించుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పుకి 2 కప్పుల వరకు బెల్లాన్ని నేను తీసుకుంటున్నాను. కప్పున్నర వరకు తీసుకుంటే సరిపోతుంది, కానీ ఇక్కడ నేను 2 కప్పుల వరకు బెల్లాన్ని తీసుకున్నాను. ఈ 2 కప్పుల బెల్లం వేసిన తర్వాత కొంత వాటర్ని యాడ్ చేసి బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇక్కడ బెల్లం అయితే కరిగిపోయింది. ఇప్పుడు ఈ బెల్లం నీళ్ళని తీసి ఒక బౌల్లో వేసుకుందాం. తర్వాత అదే కుక్కర్ పెట్టుకొని ఒక 2 స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకుందాం. నెయ్యిని యాడ్ చేసిన తర్వాత కొద్దిగా జీడిపప్పు, కొద్దిగా కిస్మిస్ కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత మీ దగ్గర పచ్చి కొబ్బరి కానీ ఉంటే మీరు ఫ్రై చేసుకోండి. నేనైతే ముందే పచ్చి కొబ్బరిని ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను, కానీ ఆ వీడియో బయట అనేది మిస్ అయింది. ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే కుక్కర్లో మనం ముందుగా ఉడకబెట్టుకున్న శనగపప్పు ముద్దని వేసి కొద్దిగా 1 నిమిషం పాటు కుక్ చేసుకోవాలి. ఈ విధంగా 1 నిమిషం పోయిన తర్వాత మనం ముందుగా కరిగించుకున్న బెల్లం నీళ్ళని వడకట్టుకొని వేసుకోవాలి. ఈ విధంగా బెల్లం నీళ్ళని వేసిన తర్వాత కొద్దిగా పలుచగా అవుతుంది, కానీ అది ఉడుకుతున్న కొద్దీ దగ్గరికి అయిపోతుంది. ఈ విధంగా సగం దగ్గరికి అయిన తర్వాత నెయ్యిని ఒక 4-5 స్పూన్ల వరకు యాడ్ చేసుకోవాలి. ఈ నెయ్యి ఎక్కువ వేయడం వల్ల ప్రసాదం చాలా టేస్ట్గా ఉంటుంది. నెయ్యి వేసిన ఇంకొక నిమిషానికి ప్రసాదం అనేది దగ్గరికి అయిపోతుంది. ఈ విధంగా దగ్గరికి అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. జీడిపప్పు, కిస్మిస్, కొబ్బరి పౌడరు ఇవన్నీ వేసి ఇంకొక నిమిషం పాటు కుక్ చేసుకోవాలి.
ఈ ప్రాసెస్ అంతా కూడా స్టవ్ మంట అనేది చిన్న ఫ్లేమ్లో పెట్టి మనం కుక్ చేసుకోవాలి. దగ్గరుండి కలుపుతూ ఉండాలి. ఒక నిమిషం పోయిన తర్వాత చూస్తున్నారు కదా, ప్రసాదం కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దించే ముందు ఇలాచీ పౌడర్ని యాడ్ చేసి స్టవ్ని ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుంటే hayagreeva prasadam అయితే రెడీ అయిపోయింది. ఈ ప్రసాదాన్ని మీరు కూడా వెంటనే ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Thank you.